Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav. Phone number seven nine eight nine three double six two one two.
కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ కేంద్రంలో భూత్పూర్ మండలానికి సంబంధించిన డెబ్బై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను ప్రభుత్వ అధికారులతో కలిసి పంపిణీ చేసిన దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ మహిళా అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన రెండు గ్యారంటీలు అమలు చేస్తున్నామని, రాబోయే వంద రోజుల్లో మిగతా గ్యారంటీలు అమలు చేస్తామని, ప్రస్తుతం దానికి సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తామని తెలిపారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.